చెప్పలేను.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు. హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి ఈ కాడికి సంబంధించి. చూస్తున్నారు కదా, కాడి కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
అది రెండు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
రెండు పళ్ళే ఉంది అది కుడి పక్కది. ఇది ఆరు పళ్ళు ఉంది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1.50 ఫ్రెండ్స్. మరి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేద్యానికి భరోసా బాగానే అంటారా?
ఏమన్నా.
అన్ని పనులకైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? పెసలబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
93
939899 5310.
5310.
Right. Friends, మరి కేవలం రెండు పళ్ళ దూడ, కుడి పక్కగా నమసక్యంగా లేదు, మంచి సైజు గల దూడ అనే చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా.
పట్టుకుంటా మామేడే మామ అడిగేది నువ్వు వద్దంటే కదా దుడ్డుండేమమ్మా.
రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. అలాంటి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 12వ తేదీ 7వ నెల 2024. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.